Hi everyone, welcome to Shyam Institute. So ఈరోజు మనము ఒక రెండు ఇంపార్టెంట్ అవార్డ్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. సో ప్రతి ఎగ్జామ్లో ఈ అవార్డ్స్ గురించి ఖచ్చితంగా అడుగుతూ ఉన్నారు. సో దాంట్లో మనము Booker Prize and International Booker Prize అని చెప్పేసి రెండు అవార్డ్స్ ఉంటాయండి. సో మనకి ఫ్రీక్వెన్స్గా ప్రతి ఎగ్జామ్లో ఈ యొక్క అవార్డ్స్ ఎవరికి వచ్చినాయని చెప్పేసి ఎక్కువగా అడుగుతూ ఉన్నారు. సో ట్వంటీ ట్వంటీ టూ ఇయర్కి సంబంధించి గాను ఈ అవార్డుని ప్రజెంట్ చేయడం జరిగింది. అవేంటో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసరికి మనకి బూకర్ ప్రైజ్ అవార్డు అండి. మనకి Booker Prize twenty twenty two ఈ అవార్డుని మనకి ఎవరైతే శ్రీలంక దేశానికి చెందినటువంటి వ్యక్తి మనకు షెహన్ కరుణా తిలక అని చెప్పేసి ఉన్నారండి. మనకి శ్రీలంకకు సంబంధించిన వ్యక్తి షహన్ కరుణా తిలక అనే వ్యక్తికి ఈ యొక్క బూకర్ ప్రైజ్ అవార్డు అవడం రావడం జరిగింది. సో ఇతను శ్రీలంక నుంచి రెండో వ్యక్తి అని కూడా మనం చెప్పొచ్చు. అదేవిధంగా మనకు శ్రీలంక నుంచి రెండో వ్యక్తి అన్నాం కాబట్టి సో ఫస్ట్ వ్యక్తి కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. సో ఆ ఫస్ట్ వ్యక్తికి పంతొమ్మిది వందల తొంభై రెండులో the English patient అనే నవల రచించడం జరిగిందండి. అతను ఎవరు అంటే మనము మైకెల్ అటాంజీ అనే వ్యక్తి. మైకెల్ అటాంజీ అనే వ్యక్తి శ్రీలంక నుంచి మొట్టమొదటి వ్యక్తి ఈ బూకర్ ప్రైజ్ అవార్డుని పంతొమ్మిది వందల తొంభై రెండులో తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో షెహన్ కరుణా తిలక్ అనే వ్యక్తి శ్రీలంక నుంచి రెండో వ్యక్తిగా ఈ అవార్డు తీసుకోవడం జరిగింది. సో ఈ అవార్డుని ఏ నవలకు కాను తీసుకోవడం జరిగింది అంటే అతను రచించిన నవలంటూ ఉంటుంది కదా, ఆ నవల పేరే Seven Moons of Malai Almeida అనే నవలకు గాను అతను ఈ అవార్డు తీసుకోవడం జరిగింది. అసలు ఈ అవార్డు ఎందుకు ఇస్తారు అంటే ఏదైనా ఒక నోవెల్ అనేది ఇంగ్లీష్లోనే రచించబడి ఇంగ్లీష్లోనే పబ్లిష్ అవుతూ ఉంటుందన్నమాట. అంటే this award gives only English novels అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. Only English novels, English novels అంటే మనకి ఏదైనా ఒక పుస్తకం అనేది ఇంగ్లీష్లోనే ముద్రించబడి ఇంగ్లీష్లోనే ప్రచురించబడుతుంది అనమాట. సో దానికి మాత్రమే ఇస్తారు. సో అతను రీసెంట్గా మనకి శ్రీలంక వ్యక్తికి ఇచ్చారు అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో ఇది వచ్చేసరికి ఇతనికి సెకండ్ రచన అండి. అంటే ఇది ఒక సెకండ్ బుక్ నావెల్ అనమాట. అంతకుముందు మనకి ఇతనికి చైనా మాన్ ఏంటండి చైనా మాన్ అనే ఒక నవల కూడా రచించడం జరిగింది. సో ఇది తన యొక్క ఫస్ట్ నవల. ఎవరైతే మనకి కరుణా తిలక్ ఉన్నారో అతని యొక్క ఫస్ట్ నవల ఏదైతే ఉంటుందో చైనా మాన్ అనేది అతని యొక్క ఫస్ట్ నవల. సెకండ్ నోవెల్ ఏంటి అంటే మనము Seven Moons of the Malai Almeida అనేది ఇతని యొక్క సెకండ్ నోవెల్. దీనికి కానీ బూకర్ ప్రైజ్ అవార్డు రావడం జరిగింది. ఇది అనేది ఇంగ్లీష్లోనే రచించబడింది ఈ నోవెల్, దానికి మాత్రమే ఇస్తారు. సో ఇదంతా కరెంట్ ఈవెంట్ అనమాట. సో మనం ఒక్కసారి మనం స్టాట్ పార్ట్ చూస్తే ఈ బూకర్ ప్రైజ్ గురించి స్టాటిక్ పార్ట్లో ఏముంది ఒకసారి చూద్దాము. సో మనము స్టాటిక్ పార్ట్లో అసలు ఈ నోవెల్ని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు అంటే మనకి నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఎస్టాబ్లిష్ చేశారు. ఏ కంట్రీ వాళ్ళు ఇస్తారు ఈ నోవెల్ అంటే యూకే కంట్రీ వాళ్ళు ప్రజెంట్ చేస్తారు. అంటే బ్రిటన్ కంట్రీ వాళ్ళు ఈ యొక్క నావెల్ ఇస్తారు. సో దీని యొక్క క్యాష్ ప్రైజ్ ఎంత? Fifty thousand pounds.
పౌండ్స్ అంటే మనకి మన ఇండియన్ కరెన్సీలో దగ్గర దగ్గరగా యాభై లక్షలని కూడా చెప్పొచ్చు అనమాట. అంటే పౌండ్స్లో కాబట్టి యూకే కంట్రీ కాబట్టి పౌండ్ అని చెప్పేసి అన్నాం. మన ఇండియాలోకి వచ్చేసరికి దగ్గర దగ్గరగా రఫ్గా యాభై లక్షలు అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఇంకా మనము అసలు ఫస్ట్ ఇది మనకి నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఎస్టాబ్లిష్ చేసామన్నాం కదా, మరి ఎట్ that time ఆ టైంలో ఈ అవార్డు ఎవరు తీసుకున్నారు అని కూడా మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. సో అట్ that time వచ్చేసరికి మనకు పిహెచ్ నోబే అని చెప్పేసి నౌబే పిహెచ్ నౌబే అనే వ్యక్తి ఈ యొక్క అవార్డు తీసుకోవడం జరిగింది. ఈ పాయింట్ మనకి very very important and static పార్ట్లో మనం బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం అన్నమాట. అదేవిధంగా మన ఇండియా నుంచి ఎవరైనా తీసుకున్నారా? మనకి ఇండియా నుంచి ఫస్ట్ ఫస్ట్ అయితే మనకి అరుంధతి రాయ్ అని చెప్పేసి ఒక ఆమె ఉందండి. మనకి ఫస్ట్ ఫస్ట్గా అరుంధతి రాయ్ అరుంధతి రాయ్ అని చెప్పేసి the God of Small Thing అనే నవల కాన్ రావడం జరిగింది. అదేవిధంగా ఒక వ్యక్తి ఉన్నారు సల్మాన్ రష్దీ. అదేవిధంగా సల్మాన్ రష్దీ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారండి. సో ఇతను వచ్చేసరికి మనకి the mid night children అనే నావెల్ రాయడం జరిగింది. సో ఇది వచ్చేసరికి మనకి నైన్టీన్ నైన్టీన్ సెవెన్లో, ఇది వచ్చేసరికి నైన్టీన్ ఎయిటీ వన్లో రావడం జరిగింది. అయితే ఇక్కడ మీరు ఒక two points very very important అండి. అంటే మన ఇండియా నుంచి మొట్టమొదటి వ్యక్తి ఎవరు అవార్డు స్వీకరించారు అంటే తీసుకున్నారు అంటే ఇండియన్ సిటిజన్ అని అంటే ఫస్ట్ మనం అరుంధతి రాయ్ అని చెప్పేసి చెప్పాలి. Arundhati Roy she wrote the God of Small Things అనే నవల రచించింది. అలా కాకుండా ఎవరైతే సల్మాన్ రష్దీ అయితే ఉన్నారో ఇతను ఏంటంటే అండి మన ఇండియాలో పుట్టాడు, అంటే యూకే పౌరసత్వం అక్కడ యొక్క వాటి యొక్క సిటిజన్షిప్ తీసుకున్నాడు అనమాట. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తేనేమో సల్మాన్ రష్దీ. ఈ వేరియేషన్ బాగా గుర్తుంచుకోండి. అంటే మీకు క్వశ్చన్ ఇచ్చిన అడిగిన దాన్ని బట్టి కింద ఆప్షన్ బట్టి ఇండియన్ సిటిజన్ ఫస్ట్ ఇండియన్ ఎవరు అంటే అరుంధతి రాయే. బట్ ఆప్షన్ లేకుండా ఉంటే మాత్రము ఈ సల్మాన్ రష్దీ అనేది మీరు ఆన్సర్ చేయాలి. ఈ రెండు బుక్స్ సల్మాన్ రష్దీ అయితే మాత్రము మనకి the mid night children అనే బుక్ రచించాడు. సో మనకి అరుంధతి రాయ్ అయితే మాత్రం the God of Small Things అనే నావెల్ రచించింది అనే పాయింట్స్ కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇవన్నీ స్టాటిక్ పార్ట్లో గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో ఇవంతా కరెంట్ ఈవెంట్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. మనము ఈ స్టాటిక్ని ఈ కరెంట్ని మిక్స్ చేసుకొని చదివితేనే ఈ రోజుల్లో మనకి ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంటుందండి. ఓన్లీ కరెంట్ చదివినా ఇబ్బంది, ఓన్లీ స్టాక్ చదివినా ఇబ్బంది. ఈ రెండింటిని ఎవరైతే ఇలా కంబైన్డ్గా మిక్స్ చేసుకొని, ఇవే కాదు ప్రతి అవార్డు ప్రతి కరెంట్ ఈవెంట్ ఇలా చదివితే మనమే రేస్లో ఉంటాము అనే పాయింట్ మీరు బాగా గుర్తుంచుకోవాలి. So this is all about Booker Prize award అని గుర్తుంచుకోవాలి. మెయిన్ ఏంటంటే ఇది ఓన్లీ ఇంగ్లీష్ నావెల్స్కి మాత్రమే ఇస్తారు అనే పాయింట్ మీరు బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. సో నెక్స్ట్ అవార్డు చూసుకున్నట్లయితే మనము ఇంటర్నేషనల్ బూకర్ ప్రైజ్ అంటామండి. దీన్నే మనము ఇంటర్నేషనల్ మ్యాన్ బూకర్ ప్రైజ్ అని కూడా అంటాము. బాగా గుర్తుంచుకోవాలి. దీన్నే మనము ఇంటర్నేషనల్ మ్యాన్ బూకర్ ప్రైజ్ అని కూడా అంటాము. సో ఈ అవార్డు అనేది రీసెంట్గా మనకి గీతాంజలి శ్రీ అని చెప్పేసి ఒక ఆమెకి ఇవ్వటం జరిగిందండి. సో ఇక్కడ మీరు ఫోటోలో చూస్తున్నట్లయితే ఈమె గీతాంజలి శ్రీ.
సో ఈ అవార్డు ఎందుకు ఇస్తారు అంటే ఏదైనా ఒక నావెల్ అనేది వేరే ఒక భాషలో రచించబడి అవి ఇంగ్లీష్లోనికి అనువాదించబడుతుంది. ఈ పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఏదైనా ఒక నావెల్ అనేది ఒక భాషలో లైక్ హిందీలో కానీ, తమిళ కానీ, మలయాళం కానీ, కర్ణాటక కానీ, తెలుగు కానీ వేరే వేరే డిఫరెంట్ భాషల్లో రాయబడుతుంది. బట్ దాన్ని ట్రాన్స్లేషన్ జరుగుతుంది, దాన్ని ఇంగ్లీష్లోనికి అనువాదిస్తారు. అలాంటి నావెల్స్కు మాత్రమే ఈ అవార్డు ఇస్తారు. ఇదే చూసినట్లయితే మనము ఈమె రాత్ సమాధి అని చెప్పేసి ఒక నావెల్ రాసింది. సమాధి మన తెలుగులో ఇసుక సమాధి అంటాము. ఈమె ఎవరైతే ఈ గీతాంజలి శ్రీ ఉందో ఈమె రాత్ సమాధి అని ఒక నావెల్ రచించింది. ఎప్పుడు రచించింది? టూ థౌజండ్ ఎయిటీన్లో రచించింది. ఈ యొక్క నావెల్ అనేది హిందీలో రచించింది ఈమె. వెరీ వెరీ ఇంపార్టెంట్, హిందీ హిందీలో రచించింది. ఆ తర్వాత ఇది పక్కన ఫోటో చూడండి, ఈమె స్పెట్స్ పెట్టుకొని ఉంది. ఏం పేరు వచ్చేసరికి డైసీ రాక్వెల్. ఏవెల్ డైసీ రాక్వెల్ రాక్వెల్ అని చెప్పేసి ఈమె ఈ రాత్ సమాధి హిందీలో రచించింది కదా, ఇదే నావెల్ని ట్వంటీ ట్వంటీ వన్లో అంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఇంగ్లీష్లోనికి ట్రాన్స్లేషన్ చేసింది, అంటే అనువదించింది. ఓకేనా? అందువల్ల వీళ్ళిద్దరికి కలిపి జాయింట్గా ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ బూకర్ ప్రైజ్ అన అనే అవార్డు ఇవ్వటం జరిగింది. ఓకేనా? ఈ points very very important. So ఈమె గీతాంజలి శ్రీ అన్నా కదా, ఈమె గురించి ఇంకొంచెం మనం మాట్లాడుకుంటే ఈమెనే మనము గీతాంజలి పాండే అని కూడా అనొచ్చు. ఈమెనే ఏమనొచ్చు? గీతాంజలి పాండే అని కూడా అనొచ్చు. She belongs to Uttar Pradesh state. ఓకేనా? ఈమె ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఆమె అని కూడా మనం బాగా గుర్తుంచుకోవాలి. Very very important. అదేవిధంగా ఈమె ఇది ఈ నవల రావటం మూడో నవల్ అండి. అంటే ఈమె ఈ నవల్ని మూడో నవెల్గా రచించింది. అంతకుముందు ఒక టూ నవెల్స్ కూడా రచించింది. బట్ అవి ఒకసారి మనం చూస్తుంటే బేల్ పత్ర అని చెప్పేసి, అనుగంజ్, అవేంటండి బేల్ పత్ర అనుగంజ్ అనే చెప్పేసి ఒక నవల రచించడం జరిగింది. అవి అంతకుముందు రెండు రచించింది. మూడో నవల ఏదైతే ఉందో రాత్ సమాధి, దీనికి కాను ఈమెకి ఇంటర్నేషనల్ బూకర్ ప్రైజ్ అవార్డు రావడం జరిగింది. సో ఈమె గురించి చెప్పుకుందాం. ఈమె డైసీ రాక్వెల్ అని చెప్పాం కదా, ఈమె వచ్చేసరికి యుఎస్ఏ అంటే అమెరికా కంట్రీకి సంబంధించిన ఆమె. సో ఈ పాయింట్ కూడా మనం బాగా గుర్తుంచుకోవాలి. ఈమె ఏం చేసింది? ఈ యొక్క రాత్ సమాధి హిందీలో కదా రచించింది, దీన్ని మరి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసినప్పుడు ఈమె ఒక పేరు పెడుతుంది ఆ నవలకి. ఆ నవల్ పేరే టోమ్ ఆఫ్ శాండ్. ఏంటది? Tome of Tome of Sand. Very very important. ఈ రెండు గుర్తుంచుకోవాలి. ఇదొకటి, ఈ రాత్ సమాధి ఒకటి. Very very important. ఇంకొకసారి చెప్తాను చూడండి, బాగా వినండి. ఇవైతే మాత్రం ఇంటర్నేషనల్ బూకర్ ప్రైజ్ అనేది గీతాంజలి శ్రీకి రావడం జరిగింది. ఎందుకు రావడం జరిగింది? హిందీలో ఒక నావెల్ రాశారు, ఆ నావెల్ పేరే రాత్ సమాధి.
టూ థౌజండ్ ఎయిటీన్లో రచించారు. ఈ నావెల్ని డైసీ రాక్వెల్ అనే ఆమె, అమెరికాకు సంబంధించిన ఆమె, ఆ నావెల్ని టోమ్ ఆఫ్ శాండ్ అనే పేరుతో ఇంగ్లీష్లోనికి ట్రాన్స్లేషన్ చేసింది. అందువల్ల ఈ అవార్డు వీళ్ళకి రావటం జరిగింది. ఇది కరెంట్ ఈవెంట్. సో ఒక్కసారి మనం స్టాటిక్ వెళ్దాము. అసలు స్టాటిక్ ఈ అవార్డు ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు అంటే టూ థౌజండ్ ఫైవ్ నుంచి ఈ అవార్డు ఇవ్వడం జరిగిందండి. అంటే యాక్చువల్గా అనౌన్స్డ్ అంటే మాత్రము ఎప్పుడు అనౌన్స్ చేశారు? రెండు వేల నాలుగులో ఈ అవార్డుని అనౌన్స్ చేశారు, ఇస్తాము అని చెప్పేసి. కానీ రెండు వేల ఐదులో ఇవ్వటం జరిగింది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అట్ the same time ఇది యూకే కంట్రీ వాళ్ళు ఇస్తారు, ఓకేనా. క్యాష్ ప్రైస్ కూడా అంటే బ్రిటన్ వాళ్ళే ఇస్తారు. క్యాష్ ప్రైస్ కూడా సేమ్ ఫిఫ్టీ థౌజండ్ పౌండ్స్, అంటే మన భాషలో చెప్పాలంటే దగ్గర దగ్గరగా యాభై లక్షలు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. That is very very important. అదేవిధంగా ఈ యొక్క అవార్డుని ఫస్ట్ ఫస్ట్ ఎవరు తీసుకున్నారు? వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది కూడా ssc, ఎవరైతే ssc రేపు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి. ఈ అవార్డుని మనము ఎవరికి ఇచ్చారంటే ఇస్మాయిల్ కదారే అనే వ్యక్తి తీసుకున్నారండి. ఇస్మాయిల్ ఇస్మాయిల్ కదారే అనే వ్యక్తి అల్బేనియా కంట్రీకి సంబంధించి అల్బేనియా కంట్రీకి సంబంధించిన వ్యక్తి ఈయన. Very very important. So ఇది వచ్చేసరికి మనకు ఇందాక మనం ఒకసారి చూడండి, ఇది ఒకసారి చూసినట్లయితే ఈ అవార్డు ఎవరు తీసుకున్నారు? ఫస్ట్ పిహెచ్ న్యూబే అనే వ్యక్తి తీసుకున్నారు. ఎప్పుడు? నైన్టీన్ సిక్స్టీ నైన్లో. మరి ఈ అవార్డు వచ్చేసరికి ఈ వ్యక్తి టూ థౌజండ్ ఫైవ్లో ఎవరు తీసుకున్నారు? ఇస్మాయిల్ ఖదారే అనే వ్యక్తి తీసుకున్నారు. అతను ఏ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అంటే అల్బేనియా కంట్రీకి సంబంధించిన వ్యక్తి అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. That is very very important. అంటే సార్ మరి ఈ బుక్ నావెల్ ఎంత మనం గుర్తుంచుకోవాలా? ట్రిక్స్, కొన్ని ట్రిక్స్ చూద్దాం. సార్ ఇతని పేరు వచ్చేసరికి అమ్మా షెహన్ కరుణా తిలక. పేరు గుర్తుంచడం కష్టం కదా, అంటే అంత పెద్ద పేరు కదా, ఎల్లారావు పుల్లారావు సుబ్బారావు అంటే మన ఆంధ్రప్రదేశ్ని గుర్తుంచుకోవచ్చు. సో వేరే కంట్రీ కదా. అవి చూసినట్లయితే మనము చూడండి, షెహన్ కరుణా తిలక, కరుణ కరుణ అనే పేరు ఉంటుంది కదా, పోనీ తిలక తిలకం మనం పెట్టుకునే తిలకం ఉంటుంది కదా, కరుణ కానీ తిలక కానీ ఏదో ఒకటి గుర్తుంచుకోండి. కింద ఆప్షన్ ఉంటుంది కదా, ఖచ్చితంగా పెట్టేస్తారు. కరుణ తిలక, కరుణ తిలక. షెహన్ అనేది మనం గుర్తుంచుకోలేకపోయినా కరుణ, కరుణాగా ఉండ కరుణగా ఉండడం, తిలక అంటే బొట్టు అని కూడా వస్తుంది జనరల్గా. షెహన్ కరుణా తిలక. నావెల్ చూడండి, నావెల్ గుర్తుంచుకోవాలంటే చూడండి సెవెన్ మూన్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, పొడి పొడిగా గుర్తుంచుకోండి. సెవెన్ మూన్స్ అంటే మనకు ఉండేది మూన్ అంటే చంద్రుడు ఒక్కడే కదా, ఒక చంద్రుడే ఉంటాడు. కానీ ఈ బూకర్ ప్రైజ్లో ఏడుగురు చంద్రులు ఉంటారు. అంటే సెవెన్ మూన్స్ అనే ఒక టర్మ్ ఉంది అని చెప్పేసి గుర్తుంచుకోండి అమ్మ. అది తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ మీడియం అయినా సెవెన్ మూన్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సెవెన్ మూన్స్ లాస్ట్లో ఏం రావాలి? అది అల్మైదా అమ్మ, అల్మైదా, అల్మైదా లేకపోతే ఆల్ మైదా, మొత్తం మైదానే. అదే మనం మైదా పిండి అంటాం కదా, మొత్తం మైదా పిండితోనే చేశారంటాం కదా, అదైనా గుర్తుంచుకోండి. పోని అయితే సెవెన్ మూన్స్ గుర్తుంచుకోండి, లేకపోతే లాస్ట్లో మొత్తం మైదానే, అంతా మైదానే అని అలా గుర్తుంచుకోండి. లాంగ్ టర్మ్ గుర్తుంటుంది, బట్టి పట్టకుండా. ఓకేనా? నెక్స్ట్ ఇది చూసినట్లయితే ఇది గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదమ్మా. గీతాంజలి శ్రీ, ఇండియా మన ఇండియన్ పేరేగా గీతాంజలి మన పేర్లు కూడా ఉంటాయి, అది గుర్తుంచుకోండి. రాక్ వెల్, ఏ వెల్ రాక్ పెద్ద బండ, వెల్ అని చెప్పేసి ఈ పేరు గుర్తుంచుకోండి. ఉత్తరప్రదేశ్ సంబంధించిన వ్యక్తి. టోమ్ ఆఫ్ శాండ్, ఇది బట్టి పట్టాల్సిన అవసరం లేదమ్మా. శాండ్ సమాధి అంటాం కదా మన తెలుగులో కూడా, శాండ్ టోమ్ ఆఫ్ శాండ్, ఇసుక సమాధి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఓకేనమ్మా, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఖచ్చితంగా రేపు రాబోయే ఏదైతే జీడీ constable అభ్యర్థులు ఉన్నారో, ఏపీ హైకోర్టు ఎగ్జామ్ ఉన్నారో వీళ్ళు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. యాజ్ వెల్ యాజ్ మనకి ఏదైతే ఏపీ పోలీస్ రిక్రూట్మెంట్ రాబోతుందని చెప్పేసి అనౌన్స్మెంట్ జరిగింది కదా, సో వాళ్ళకు కూడా ఈ రెండు అవార్డ్స్ ఖచ్చితంగా మనం ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయడానికి ఎక్కువ స్కోప్ ఉంటుందన్నమాట. So thank you, all the best.